తిరుమలలో అగ్ని ఎందుకు ఆరదు, దాని గురించి మనం తెలుసుకుందాం. అది ఎంత వర్షం పడ్డా, ఎంత గాలి వీచినా అది ఆరదు, ఎప్పటికీ ఆరదు. రోజు వేలాది సేవలు జరిగినా కూడా ఆరదు. హోమాలు నైవేద్యాలు కూడా చేసినా కూడా ఆరదు. ఇంకా ఎన్నెన్నో సేవలు చేసినా కూడా ఆ జ్యోతి మాత్రం ఎప్పటికీ ఆరదు.
ఇప్పుడు మనం దైవాగ్ని గురించి తెలుసుకుందాం. ఇది శ్రీవారికి సేవలో ప్రాణం అన్నమాట. పురాణాల్లో చెప్పబడింది, శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర రూపంలో భూలోకంలోకి అవతరించినప్పుడు బ్రహ్మదేవుడు స్వయంగా మొదట యాజ్ఞాన్ని వెలిగించాడు. అప్పుడు ఆయన ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ఏంటంటే,
ఈ అగ్ని ఎప్పటికీ ఆరదు, శ్రీవారున్నంత వరకు ఆరదు. ఈ జ్యోతి నిత్యం వెలుగుతూనే ఉంటుంది. అంటే ఇది కేవలం పూజ కోసం వెలిగించిన దీపం కాదు, ఇది శ్రీవారు మహాశక్తి ప్రతీక. ఈ ఆజ్ఞాన్ని బ్రహ్మదేవుడి నుంచి అర్చకులు
పితృ పితామహుల నుండి ఇప్పటి వరకు ఎవ్వరూ విరోధించలేదు.
కాబట్టి ఇది సంవత్సరాలుగా మారిన నిత్యం కైంకర్యం. కైంకర్యం అంటే తమిళ పదం, దానికి అర్థం వచ్చేసి పని లేదా సేవ. ఇప్పుడు మనం ఆధ్యాత్మిక అర్థం అంటే అగ్ని అంటే శ్రీవారికి శ్వాస అన్నమాట. తిరుమలలో అగ్ని మూడు విశేషాల్లో సూచిస్తుంది.
శ్రీవారు సన్నిధి నుండి వెలువడే జ్యోతి, భక్తి ఎప్పటికీ ఆరదు.
శ్రీనివాసుడు ప్రాణం శక్తి అన్నమాట. అగ్ని నశించడం అంటే ఆధ్యాత్మికంగా ఒక సేవ విగుతం, అంటే ఒక మంచి సూచకము కాదు అని. అందుకే ఈ అగ్ని ఇరవై నాలుగు గంటలు కాపాడుతూనే ఉంటారన్నమాట.
శాస్త్రీయ కారణం గురించి మాట్లాడదాం. అగ్ని ఆరిపోకుండా రక్షించే వ్యవస్థ. దైవతత్వంతో పాటు తిరుమలలో అగ్ని నిరంతరం ఉండడానికి గట్టి శాస్త్రీయ ఏర్పాటు
కూడా ఉన్నాయి. ఇప్పుడు పూర్తిగా మూసేసిన పూజ గురించి మాట్లాడదాం. బయట గాలి, వర్షం ఏది తగదు. అగ్ని ఎప్పుడు కప్పినా గుడిసెలోనే ఉంటుంది. ఇప్పుడు ప్రత్యేకంగా సిద్ధం చేసే నెయ్యి గురించి మాట్లాడదాం. తిరుపతిలో తాంబూల సేవల కోసం ఇచ్చే నెయ్యి చాలా శక్తివంతమైనదన్నమాట. ఆ నెయ్యి అగ్నికి చాలాసేపు బలంగా వెలిగేలాగా చేస్తుంది. ఎండిన బెల్ల చెక్కలు తిరుమలలో యాజ్ఞం కోసం ఎంచుకునే చెక్కలు పూర్తిగా ఎండినవి. దుమ్ము, పొగ, తడి ఏముండదు. అందుకే అగ్ని బలంగా నిలుస్తుంది. ఇరవై నాలుగు గంటలు అర్చకులు పర్యవేక్షణలో ఉంటారు. ఎప్పుడు అర్చకులు అగ్ని బలం తగ్గుతుంది చూడడానికి నెయ్యి, చెక్కలు సమయానికి చేర్చుతూ ఉంటారన్నమాట. అది ఎప్పుడు ఆరకుండా చూసుకోవడానికి.
అగ్ని ఎప్పుడు ఆర్పరు, మార్చుతారు అంతే. అగ్ని పాత్ర నుంచి పాత్రకు మార్చినా కూడా ఒక చిన్న మంట కూడా ఆరిపోనివ్వరు. అందుకే దీనిని అగ్ని పర్వవాహనం అని అంటారు.
ఇప్పుడు మనం అగ్ని ఆరిపోతే ఏమవుతుంది దాని గురించి తెలుసుకుందాం. పురాణ శాస్త్రం చెబుతుందన్నమాట. శ్రీవారు నిత్యం కైంకర్యంలో, అంటే కైంకర్యం అంటే సేవల కానీ పని కానీ, అగ్ని ఆరిపోవడం పవిత్ర సేవల్లో వ్యతిరేక ప్రభావం చూపిస్తుంది. అందుకే వెంటనే ప్రత్యేకం హోమాలు చేస్తారు, దీపారాధన చేయాలి. కానీ తిరుమల చరిత్రలోనే లేదు ఈ అగ్ని ఆరిపోయిన సంఘటనలు, దాదాపు లేవనే చెప్పాలి. అగ్ని శాశ్వతం ఎందుకు, దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మదేవుని వరం మరియు అర్చకుల నిత్యం కైంకర్యం మరియు శాస్త్రీయ ఏర్పాటు, ఈ మూడు కలిసి ఆ అగ్నిని కాపాడుతూ వస్తున్నారు. ఈ అగ్ని శరీర రూపం కాదు, శ్రీవారు మహాశక్తి. అందుకే భక్తులు దీనిని అక్షయ దీపం అని అంటారు. ఇది ఎప్పటికీ ఆరని దీపం అని పిలుస్తారు.